వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిపై తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మండిపడ్డారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వన్ పాయింట్ ఓ వెర్షన్ ఒక ఫ్లాప్ సినిమా అని ఎద్దేవా చేశారు. ఇప్పుడు టూ పాయింట్ ఓ అంటే ఏంటో చూపిస్తానని, ముప్పై సంవత్సరాలు సీఎంగా ఉంటారని భ్రమల్లో ఉన్నారన్నారు. ఇది కూడా రోబో టూ పాయింట్ ఓలోగా అటర్ ఫ్లాప్ సినిమా అని, ఈసారి ఇప్పుడు వచ్చినట్లుగా ఆ పదకొండు సీట్లు కూడా రావని దుయ్యబట్టారు ఆది శ్రీనివాస్.
జోన్ ఏదైతే దక్షిణ కోస్తా రైల్వే జోన్ కింద ఈరోజు మనకి దక్కిందంటే అది ముమ్మాటికి ఎన్డీఏ కూటమి విజయం. కేంద్రం మీ రాష్ట్రానికి ఇస్తున్న ప్రాధాన్యత. గత ఐదు సంవత్సరాలు మీరు ఏదైనా గొప్పగా చెప్పుకునే ఒక కార్యక్రమం చేశారా? లేదే. మాకు అసలు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యంగా ఉంటుంది. Two point O two point O అంటే టూ పాయింట్ ఓ అంటే ఏంటి? మీరు అప్పులు చేసేసి దిగిపోయి మరలా మీరు ధర్నా చేయడమేనా టూ పాయింట్ ఓ అంటే? ఫీజు రియంబర్స్మెంట్ బిల్లులు కేటాయించకుండా, ఆ బిల్లులు పే చేయకుండా ఈ రోజున తల్లిదండ్రులు పిల్లలు సఫర్ అవడం కారణం వైసీపీ. ఇప్పుడు మీరు వచ్చి మీరే బకాయిలు పెట్టి మీరే ధర్నా చేస్తున్నారంటే అదా టూ పాయింట్ ఓ అంటే? మద్యం కుంభకోణం మీద సిట్ వేయడం, సాయంత్రం ఆయన ఇంటి బయట ఉన్న డాక్యుమెంట్లు అన్నీ కాలిపోతూ కనబడడం. సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది, ఏ ఇవ్వచ్చుగా సీసీ కెమెరా ఫుటేజ్.